ఓం నమ శివాయ. కుర్రు కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతాంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, అంబవారు పలుకు, జాయ్ కొండదేవత. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 ఏప్రిల్ నెల. ఈ ఏప్రిల్ నెలలో 12 రాసుల వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళ జన్మ నక్షత్రం ఎలాగుంది, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమం ఎలాగున్నాయి, మరి ఈ నెలలో ఏది మంచి జరుగుతుంది, ఏది చెడు జరుగుతుంది, మరి ఈ నెలలో వాళ్ళు అనుకున్న కోరికలు ఏమిటి, రావాల్సిన ప్రమోషన్ ఏమిటి, మరి చేసే పనులు ఏమిటి, వాళ్ళ వ్యాపార ఉద్యోగ కుటుంబ సమస్యలు ఎలాంటి సమస్యలకి ఏ టైంలో వాళ్ళకి వర్తిస్తుందా అనేది ఈ 12 రాసుల వాళ్ళకి చెప్పబోతున్నాను. ఓం నమ శివాయ. ఏప్రిల్ నెల కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశి వాళ్ళకి అదృష్ట బలం, ధనబలం, యోగ బలం, లక్ష్మీ బలం, పూజ బలం, స్థాన బలం. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదములు అనగా, హస్తా నక్షత్రము 1, 2, 3, 4 పాదములు అనగా, చిత్తా నక్షత్రము 1, 2 పాదములు అనగా కలిస్తేనే కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయం ఎంతవరకు వచ్చిందా అంటే ఆదాయంలో 14, ఖర్చులో 2, అనగా ఆదాయ ప్రాప్తి చాలా వరకు బాగుంది, ఖర్చు మించిన ఆదాయం ఉంది. కాబట్టి మరి ఆదాయం ఉంది అని మనం శైలాంచు కూర్చుంటే కొండలు కూడా పిండి అయిపోతాయి. మనం ఒక్కొక్క రాయి వేస్తేనే కొండ అవుతుంది. ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి మనం తీసామనుకోండి ఏమీ ఉండదు అక్కడ. అదేవిధంగా ఒక రూపాయి మనకు చాలా ఇంపార్టెంట్. మనం చేసే కష్టం, మనం చేసే ఫలితం అనేది ఆ భగవంతుడు మనకి ఏదో ఒక రూపంలో ఇస్తాడు. కాబట్టి ముఖ్యంగా లక్ష్మిని ప్రేమించాలి, మనుషుల్ని ప్రేమించాలి, భగవంతుణ్ణి ప్రేమించాలి. కాబట్టి మనం ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా ఆ కార్యక్రమాలు మనకి దగ్గరకు వస్తుంటాయి, దూరం అయిపోతుంటాయి. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి, కన్య రాశిలో ఉండవలసిన వాళ్ళకి, మరి ముఖ్యంగా విద్యాదారులకి మంచి విద్య సాధించాల్సిన యోగము, కొన్ని విదేశాల ప్రయాణం వెళ్ళాల్సింది కూడా చాలా వరకు ఉంది. మరి ఉద్యోగం చేసే వాళ్ళందరికీ ఈ ఏప్రిల్ నెలలో మంచి అద్భుతమైన ప్రమోషన్లు మార్పులు కానీ, కొంత ట్రాన్స్ఫర్లు కానీ, ఇలా జాతక యోగంలో కూడా కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్ కొన్ని వస్తున్నాయి. అది కూడా వీళ్ళు ఊహించని అదృష్టం అనేది వీళ్ళకి రాబోతుంది. మరి ముఖ్యంగా వ్యాపారదారులకి కొంత బిగినెస్లో మార్పులు కానీ, కొంత పార్ట్నర్స్లో బిగినెస్, మళ్ళీ పార్ట్నర్స్లో కొంతమంది కలపటం కానీ, మళ్ళీ వీళ్ళు చేసే బిగినెస్ ఇది కాకోకుండా మళ్ళీ కొత్త కొత్త బిగినెస్లు మళ్ళీ కొన్ని పూర్తి చేయటం కానీ ఇలా యోగంలో కూడా చాలా వరకు కనబడుతుంది. మరి వీళ్ళకి విదేశాల ప్రయాణము, కొంత ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ ఆర్థిక ఇబ్బందులు లేకోకుండా కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకున్నట్టుకైతే మీ కుటుంబానికి మంచి యోగం అనేది రాబోతుంది. ఈ ఏప్రిల్ నెలలో పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశాలు కానీ వీళ్ళు ఊహించిన విధంగా, వీళ్ళు ప్రేమించిన విధంగా వీళ్ళకి తప్పకుండా అది వీళ్ళకి వర్తిస్తుంది. ఒక స్థానం కట్టుకోవటం కానీ, ఇల్లు కట్టుకోవటం కానీ, ఒక ప్రేమ వీళ్ళకి దక్కటం కానీ, అలాంటిది ఈ ఏప్రిల్ నెల నుంచి కొన్ని కార్యక్రమాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి కొన్ని వైవాహిక జీవితాలు చూసుకుంటే, భార్యాభర్తల మధ్యలో చూసుకుంటే లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన చికాకులు, లేనిపోయిన కొన్ని ఇబ్బందులు కొన్ని పెట్టి మనశ్శాంతి లేకోకుండా చేయాలని కూడా చాలామంది మన దగ్గరే ఉండి, మన చుట్టూ ఉండి అన్నా తమ్ముడు అనుకుంటూ మన దగ్గరకు వచ్చి ఆడవాళ్ళ చుట్టూ తిరిగి అక్క అమ్మ అక్క అనుకుంటూ, వదిన అక్క అనుకుంటూ లేనిపోయిన సమస్యలు పెట్టి మనశ్శాంతి లేకోకుండా వాళ్ళ సంసారంలో లేనిపోయిన పుండులు పుట్టి వాళ్ళ కుటుంబానికి ఏదో ఒక విధంగా చికాకులు పెట్టే యోగాలు కూడా కొన్ని రాబోతున్నాయి. కాబట్టి ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి అతి జాగ్రత్త చాలా ముఖ్యం. ఫలానా పని చేస్తున్నాం అంటే ఆ పని ముందు ముందే ఎవరికి చెప్పి చేయకూడదు. పని అయిన తర్వాత చెప్పాలి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేయకూడదు. మరి శత్రువుల వల్ల కొన్ని సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలా జాతక యోగంలో చూస్తే ప్రేమ వివాహం మంచిగా అద్భుతంగా జరిగే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి వీళ్ళకి రైతులకి కొన్ని ఇబ్బందులు కొన్ని కనబడుతున్నాయి. ఎందువల్ల అంటే వీళ్ళు వేసిన టయానికి వర్షాలు కొంచెం రాక, లేదా వర్షాలు వచ్చినా అవి మధ్యలో ఇబ్బంది కలిగించటం, లేదు వీళ్ళకి ఎండాకాలంలో వాన, వానాకాలంలో ఎండ, ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని రాబోతున్నాయి రైతులకి. కాబట్టి వాళ్ళు కొంచెం ఆలోచించి మంచిగా వాటర్ చూసుకొని వాళ్ళని దాన్ని పూర్తి చేయాలి. ఏం పర్వాలేదులే, ఇది వర్షాకాలమేలే, వర్షాలు వస్తాయిలే అనుకొని మీరు ఆలోచించి ముందడుగు వేసారనుకోండి, చాలా వరకు ప్రమాదంలో పడతారు. కాబట్టి దాన్ని ఆచితూచి ఆలోచించి అడుగేయండి. మీకు తప్పకుండా విజయవంతం జరిగే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళు ముఖ్యంగా ఏ కార్యక్రమానికి వెళ్ళినా, ఏ పూజా బలం చేసినా వాళ్ళకి చేతికాడుకు వచ్చింది నోటికి అందకోకుండా, నమ్మిన వాళ్ళు నమ్మక ద్రోహం చేయటం, సాకారం చేస్తానన్న వాళ్ళు సాకారం చేయకోకుండా ఉండటం, హెల్ప్ చేస్తానన్న వాళ్ళు కూడా లేనిపోయిన చికాకులు మన మీద పెట్టటం, ఇలాంటి కొన్ని సమస్యలతో సతమతం అవుతున్నారా? కాబట్టి మీరు ఎక్కువగా మీరు చేయాల్సింది ముఖ్యంగా దైవ బలం. దైవ బలాన్ని మించింది ఏదీ లేదు. మరి ఆ దైవ బలాన్ని మించింది మీరు చేయాలనుకుంటే భగవంతుణ్ణి మీరు పూజించాలి. ఆ భగవంతుడు అనుగ్రహాన్ని కూడా మీరు పొందాలి. ఆ భగవంతుడు అనుగ్రహాన్ని మీరు పొందాలి అంటే మీరు చేయాల్సింది మేనుగా శ్రీ కనకదుర్గ అమ్మవారిని మీరు పూజించాలి. శ్రీ కనకదుర్గ అమ్మవారిని పూజిస్తూ తర్వాత మేనుగా ఆ అమ్మవారిని పూజాబలం చేసిన తర్వాత మీరు మేనుగా ఆ భగవంతుని, ఆ ఈశ్వరుణ్ణి తప్పకుండా మీరు పూజించాలి. ఆ పూజించినట్టుగైతే మీ కుటుంబంలో అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి, ఆరోగ్య శాంతి, లక్ష్మీ శాంతి, కుటుంబ శాంతి మీకు అన్నీ వర్తిస్తుంది. కాబట్టి మీరు అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి అని కోరుకునే మనస్తత్వం మీది. కాబట్టి ఒకరికి హెల్ప్ చేసే మనస్తత్వమే కానీ ఒకరిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కాదు. కాబట్టి మీకు ఏ కార్యక్రమం చేసినా కూడా ఈ నెలలో కొన్ని దగ్గరికి రావటం, దూరం పోవటం, దగ్గరికి రావటం, దూరం పోవటం, ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని జరుగుతున్నాయి. కాబట్టి మరి మీరు నల్లటి వాహనములు కానీ, నల్లటి దుస్తులు కానీ, నల్లటి బైకులు కానీ, కార్లు కానీ మీరు వాడకూడదు. దాని వలన కొన్ని సమస్యలు, లేనిపోని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. శనివారము, మంగళవారము, గురువారము ఈ 3 రోజుల పాటు కటింగ్ కానీ సేవింగ్ కానీ చేయకూడదు మగవాళ్ళకి. ఆడవాళ్ళకి శుక్రవారము, మంగళవారం, శుక్రవారము మంగళవారము రోజున వాళ్ళ చేతకుంట పసుపు కుంకుమ ఇవ్వటం కానీ, వాళ్ళ చేతకుంట డబ్బులు అప్పు ఇవ్వటం కానీ అలాంటిది చేయకూడదు. అలాంటిది చేసిన దాని వలన లేనిపోయిన సమస్యలు మీరు కొని తెచ్చుకునేట్టుకే దానివల్ల కొంత ఇబ్బందులు పాలయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఈ విధంగా ఎలాంటి సమస్యలు కానీ, ఎలాంటి సమస్యల్లో ఉండవలసిన వాళ్ళు కానీ, ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వాళ్ళు కానీ, కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏమేమి జరుగుతుంది, మరి మీరు అనుకున్న స్త్రీ వల్ల మీకు ఏమి కావటం లేదు ఏమిటి, మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి వచ్చి చేజారిపోవటం కారణం ఏమిటి అనేది మీ గురించి అన్నీ పరిష్కరించేసి ఎలాంటి సమస్య ఉన్నా కూడా దానికంటూ ఒక పరిష్కారం అనేది ఒకటి ఉంటుంది. అది ఏ సమస్యకైనా కానీ మా దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. మీకు ఏ సమస్య ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.